ఇవి ఏం ఇడ్లీలో తెలుసా? ఇన్స్టెంట్గా పది పదహైదు నిమిషాల్లో అయిపోయే ఇడ్లీలు అనమాట. మినప్పప్పు అవసరం లేదు, ఎలాంటి పప్పులు అయితే అవసరం లేదనమాట. చాలా త్వరగా అయిపోతుంది. ఏం ఇడ్లో తెలుసా? బొరుగులతో ఇడ్లీ అయితే చేశాను. మరి ఎలా ఏంటి ప్రాసెస్ అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మన ఛానల్లో ఏంటో తెలుసా? ఇన్స్టెంట్గా ఇడ్లీ అయితే చేయబోతున్నాను. అది ఏదంటే తెలుసా? బొరుగులతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. మరమరాలు అంటారు కొంతమంది, కొంత మేమైతే బొరుగులు అంటాము. మరి మరమరాలతో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇప్పుడైతే బొరుగులు అయితే తీసుకున్నాం కదా, ఫస్ట్ వీటిని అయితే నానేసుకోవాలి ఒక పది నిమిషాలు. మనకి బొరుగులు బట్టి నానతాయి కదా, ఒక్కోటి తొందర నానతాయి, ఒక్కోటి తొందర నానవు. దానిని బట్టి నేనైతే నానేసుకోండి. ఇప్పుడు నేను ఈ కప్పుతో అయితే తీసుకుంటున్నాను చూడండి. ఈ కప్పుతో అయితే మూడున్నర కప్పులు బొరుగులు అయితే తీసుకుంటున్నాను. ఇలా కొలతలుగా తీసుకుంటే మనకి రవ్వ అనేది కరెక్ట్గా చూసుకొని వేసుకోవచ్చు. ఇలా ఒకటి మూడున్నర కప్పులు అయితే తీసుకుంటాను నేను. మినప్పప్పు అవసరం లేదు, నానేసుకునే పని లేదు, పిండి పిలిచాల్సిన పని లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా అయిపోతుంది. మూడున్నర కప్పులు అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి అయితే వాటర్ వేసుకొని నానబెట్టేసుకుందాం. బొరుగులు వచ్చేసి మనము బొరుగులు అయితే నానేస్తున్నాం చూడండి. ఇలా ఒత్తుకొని నానేసుకోవాలి. ఇలా ఒత్తుకొని నానేసుకోవాలి. ఈ బొరుగులు వచ్చేసి మనకు నానాలి బాగా. అలాగే ఇంకా వచ్చేసి రవ్వను కూడా నానేసుకుందాము. కొంత ఇన్స్టెంట్గా అయినా వేసుకోవచ్చు అలాగే కడిగి. కాకపోతే నేను పది నిమిషాలు అయితే నానేస్తున్నాను, నానితే కొంచెం బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు బొరుగులు అయితే పక్కన పెట్టేసుకుందాం మనము. ఇవి కూడా పది నిమిషాలు అయితే నానాలన్నమాట. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని ఏ కప్పుతో అయితే మనం బొరుగులు అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే రవ్వ అయితే తీసుకోవాలి అండి. ఎంత అంటే ఒకటిన్నర కప్పు అయితే తీసుకోవాలి. మూడున్నర కప్పులు బొరుగులు అయితే తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు ఇడ్లీ రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఇది వద్దు అనుకుంటే మనము సూజీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ అయినా వేసుకోవచ్చు. ఒకటిన్నర కప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఒకటిన్నర కప్పు అయితే వేసాను. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగి నానేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు అయితే కడిగి ఇలా వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు అయితే బాగా కడుక్కోవాలి చూడండి. కడుక్కొని వాటర్ వంపేసి మళ్ళీ మంచి వాటర్ అయితే వేసుకొని నాన ఒక పది నిమిషాలు నాననివ్వాలి. ఇన్స్టెంట్గా ఇట్లా చేసుకోండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారనమాట. స్పాంజీగా భలే ఉంటాయి. మినప్పప్పు కూడా మనకు అవసరం లేదు. ఇలా కడుక్కున్న తర్వాత ఇంకా కొన్ని వాటర్ వేసుకొని నానబెట్టేసుకుందాం. ఇప్పుడు పది నిమిషాలు ఇవి కూడా నాననిద్దాము. ఇవి నానేలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెడుతున్నాను అనమాట. చట్నీ ఎలా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టము. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పల్లీలు అయితే వేయించుకుందాము. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ఆయిల్లో కొంచెం బుడ్డలు అయితే వేయించుకోవాలి. ఇవి వచ్చేసి కొంచెం కలర్ అనేది చేంజ్ కావాలి మనకి. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇందులోకి మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి కట్ చేసుకొని. వీటన్నిటిని కూడా బాగా మగ్గించుకోవాలి కొద్దిసేపు. కొంచెం చింతపండు అయితే వేసుకొని మరి ఒకసారి కలిపేసుకోవాలి చూడండి. ఇలా చేసుకుంటే చట్నీ అనేది బాగుంటుంది. ఇడ్లీలోకి వచ్చేసి బొరుగుల ఇడ్లీలోకి ఏదైనా పర్లేదు. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి దీన్ని. ఇలా చల్లారిన తర్వాత అన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. మనం వేయించి పెట్టేసుకునేది ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే పొట్టు తీయకుండా వేసేసుకున్నాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. అలాగే సరిపడినంత సాల్ట్, సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకొని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మెత్తగా నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేస్తాను. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకొని తర్వాత అయితే పెట్టేసుకుని చూడండి. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టేసుకున్నాం కదా బొరుగులు అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు మనం బొరుగులు అయితే నానబెట్టేసుకున్నాం కదా, అవి తీసేసుకొని ఇందులోకి అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఎలా అంటే మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం వాటర్ అయితే తీసేసుకొని ఇలా అయితే మొత్తం అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు ఒకేసారి అయితే పర్లేదు, రెండు సార్లు అయితే రెండు సార్లు అయితే పట్టేసుకోండి. రెండు సార్లు అయితే పడుతుందండి. కొన్ని వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం మెత్తగా. ఇలా మెత్తగా పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి చూడండి. ఇంకా కొంచెం అయితే తీసి పెట్టేశాను, అది కూడా వేసుకోవాలి ఇలాగే.
ఇప్పుడు మన బొరుగులది అయితే మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. ఇంకా బ్యాటరు ఇక్కడ వచ్చేసి మనం ఇడ్లీ రవ్వ నానబెట్టేసుకున్నాం కదా, దీన్ని అయితే ఇట్లా వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కూడా తీసేసుకొని ఇలా దీంట్లోకి అయితే వేసుకోవాలి చూడండి. ఇలా ప్రెస్ చేసుకొని కన్నయ్య వాటర్ అంతా కూడా వంపేసుకోవాలి. మనం బొరుగులు బ్యాటర్లోకి వేసేసుకోవాలి అంతా కూడాను. ఇలా అంతా కూడా మనం ఎంతైతే నానబెట్టేసుకున్నామో పిండి అదంతా కూడా వేసేసుకోవాలి ఇందులోకి. ఇదంతా కూడాను బాగా చేతితో బాగా కలిపేసుకోవాలి. మన బొరుగులది ఈ ఇడ్లీ రవ్వ మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి అండి. ఈ పిండి ఎలా ఉండాలి అంటే మన ఇడ్లీ బ్యాటర్ లాగే ఉండాలి సేమ్ వచ్చేసి. ఇలా చేతితో కలుపుకుంటే పర్ఫెక్ట్గా కలుస్తుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి బొరుగులతో ఇన్స్టెంట్గా ఇడ్లీ తొందరగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. చెప్పాను కదా మన ఇడ్లీ బ్యాటర్ ఎలాగుంటుందో అలా అయితే వేసుకోవాలన్నమాట. చూసుకో చూసుకొని నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. వంట సోడా ఇష్టం లేదు అనుకుంటే బొరుగులకి మనం నీళ్ళు వేస్తాం కదా, ఆ ప్లేస్లో మీరు పెరుగైనా తీసుకోవచ్చు. ఇలా వంట సోడా కూడా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. మనం చూసుకొని వాటర్ అనేది మీరు అప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిసిపోవాలి చూడండి ఉప్పు వంట సోడా అనేది. ఇంకా మనకు ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది బ్యాటర్. ఇప్పుడు ఇందులోకి కొంచెం తిరువాతలాగైతే పెట్టేసుకుంటున్నాను. ఇష్టమైతే పెట్టుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక్కడ జీలకర్ర ఆవాలు అయితే కొన్ని వేసాను. నూనె వేసుకొని ఇందులోకి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఇందులోకి వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేసుకుందాం మనము. ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇంకా మనం ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని ఆయిల్ అయితే ఇట్లా అప్లై చేసేసుకోవాలి చూడండి. అన్ని ప్లేట్లకు కానీ ఎన్ని అయితే అన్ని అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా బొరుగులతో ట్రై చేయండి, మినప్పప్పు లేకుండా ఒకసారి ట్రై చేయండి. బొరుగులతో చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు, మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడా. వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని సేమ్ మనం ఇడ్లీ పిండి ఎలా అయితే ప్లేట్లలో వేసుకుంటామో అలా వేసుకోవాలి చూడండి. అన్నీ కూడా ఎన్ని అయితే అన్ని ప్లేట్స్ అయితే వేసుకోండి. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకో ప్లేట్ కూడా వేస్తున్నాను చూడండి. సేమ్ మన ఇడ్లీలు ఎలా అయితే ఉడకబెట్టుకుంటామో అలానే ఒక పదహైదు నిమిషాలు అయితే టైం పడుతుంది.
ఇంకా అన్ని ప్లేట్స్ కూడా ఇలాగే వేసేసుకోవాలి మొత్తం కూడాను. అన్ని ప్లేట్లు అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఈ బొక్కలు అనేది ఇడ్లీ మీదకి రావాలి, పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలాగే అన్నీ పెట్టేసుకుందాము. సేమ్ మనం ఇడ్లీ చేసుకున్నట్లే, ఏమంటే ఇది ఇన్స్టెంట్ ఇడ్లీ అనమాట, బొరుగులతో. మినప్పప్పు అయితే అవసరం లేదు. ఇలాగే అన్ని ప్లేట్లు అయితే పెట్టేసుకోవాలి. మనం కలుపుకున్న పిండికి నాకైతే ఎన్ని సిక్స్ అయితే అయినాయి అనమాట, సిక్స్ ప్లేట్స్. వాటర్ వేసుకోవాలి చూడండి. వాటర్ వేసుకొని ప్లేట్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు సేమ్ మన ఇడ్లీని ఎలా అయితే ఉడకబెట్టుకుందామో అంతసేపు ఉడకబెట్టేసుకోవాలి. సేమ్ మనం ఇడ్లీని ఎంతసేపు ఉడికించుకున్నామో అంతసేపు పదహైదు నిమిషాలు అయితే పెట్టేసుకుందాం. ఇంకా పదహైదు నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను మళ్ళీ. పదహైదు నిమిషాల తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను ఇడ్లీ ఎలా ఉడికింది అనేది, ఇన్స్టెంట్ ఇడ్లీ. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత అయితే చూద్దాం చూడండి, కరెక్ట్గా ఉడికిపోయాయి. కాకపోతే వెంటనే తీయకండి, ఒక రెండు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చి తర్వాత తీయండి. వెంటనే తీస్తే సరిగా రావన్నమాట.
చూసారు కదా అండి, ఇప్పుడైతే మనకి చేతికైతే అంటుకోవడం లేదనమాట. ఇప్పుడు తీసేసుకుందాం వీటిని. ఇలా జాగ్రత్తగా తీసేసుకోవాలి చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనకి బొరుగుల ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. కలర్ అయితే కొంచెం కలర్ మారుతుందండి, ఎందుకంటే మనం జీలకర్ర ఆవాలు ఆయిల్ వేసి ఉంటాం కదా. ఇలా హాట్ బాక్స్లోకి అయితే పెట్టేసుకుందాము. అన్నీ కూడాను హాట్ బాక్స్లోకి అయితే ఇలాగే పెట్టేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా వస్తాయన్నమాట. ఇలా అన్నీ కూడా తీసేసుకొని హాట్ బాక్స్లోకి పెట్టేసుకుందాం. బొరుగుల ఇడ్లీలు అయితే మనకు రెడీ అయిపోయాయి చూడండి.
ఇంకా అన్నీ కూడా తీసి హాట్ బాక్స్లో అయితే పెట్టేశానండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఇడ్లీలు అయితే ఇంకా పెట్టేసుకొని టేస్ట్ అయితే చూద్దాం. ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దామండి. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయో, మెత్తగా అసలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. బొరుగులతో ఇడ్లీ ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. చట్నీలోకి కానీ సాంబార్లోకి కానీ ఏ దాంట్లోకైనా సూపర్ ఉంటుంది.
నోట్లో పెట్టుకుంటే సరిపోతుంది, చాలా మెత్తగా వచ్చినాయి అనమాట. బొరుగులతో ఇడ్లీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇన్స్టెంట్గా త్వరగా అయిపోతుంది. పది పదహైదు నిమిషాల్లో ఇడ్లీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. Thanks for watching. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందో. బాయ్.